హాయ్ అండి, నేను మీ Sasi. Welcome to Sasi's cuisine. ఈరోజు వీడియోలో అయితే రేషన్ బియ్యంతోనే సాఫ్ట్గా దూదిలాగా స్పాంజీ ఇడ్లీని ఎలా ప్రిపేర్ చేయాలో ఈ వీడియోలో నేను చూపించబోతున్నానండి. ముందుగా ఈ ఇడ్లీ ప్రిపేర్ చేయడం కోసం అయితే ఒక బౌల్ తీసుకొని అందులో రెండు గ్లాసుల వరకు రైస్ని అయితే వేసుకోవాలి. నేను రేషన్ బియ్యం తీసుకున్నానండి. రేషన్ బియ్యమే తీసుకోవాలి ఇడ్లీలకి. సోనా మసూరి రైస్ తీసుకున్నారనుకోండి ఇడ్లీలు గట్టిగా వస్తుంది కాబట్టి రేషన్ బియ్యం తీసుకుంటేనే మంచిది. ఇందులో కొద్దిగా వాటర్ పోసుకొని బియ్యంనైతే ఒక రెండు నుండి మూడు సార్లు శుభ్రంగా క్లీన్ చేసుకొని ఇందులో కొద్దిగా వాటర్ పోసుకొని వీటిని పక్కన పెట్టుకోండి. వేరొక బౌల్ తీసుకొని మనం ఏ గ్లాసులో అయితే బియ్యం తీసుకున్నామో అదే గ్లాస్తోనే ఒక గ్లాసు వరకు మినపప్పునైతే వేసుకోవాలి. ఇందులో వన్ స్పూన్ వరకు మెంతులు వేసుకొని ఇందులో కొద్దిగా వాటర్ పోసి ఒక రెండు నుండి మూడు సార్లు వీటిని కూడా శుభ్రంగా క్లీన్ చేసి తీసుకోవాలి. ఇందులో కొద్దిగా వాటర్ పోసుకొని వీటిని ఐదు నుండి ఆరు గంటల వరకు నానబెట్టాలండి బియ్యంనైతే. చూడండి, ఐదు నుండి ఆరు గంటల వరకు బాగా నానింది బియ్యం కానీ మినపపప్పు కానీ చాలా బాగా నాని ఉబ్బి వచ్చింది కదా. మిక్సీ జార్ తీసుకొని ముందుగా అయితే మనము మినపప్పుని మెత్తగా మిక్సీ పట్టి తీసుకోవాలి. కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ మనం మెత్తగా మిక్సీ పట్టి తీసుకోవాలి. చూడండి, ఈ విధంగా అయితే మనం మిక్సీ పట్టి తీసుకోవాలి. ఈ మిక్సీ పట్టిన మినపప్పునైతే ఒక మిక్సింగ్ బౌల్ అయితే వేసుకోవాలి. ఇప్పుడు మనం బియ్యంని కూడా మిక్సీ పట్టుకుందామండి. కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ బియ్యంని కూడా మెత్తగా మిక్సీ పట్టి తీసుకోవాలి. చూడండి, ఈ విధంగా అయితే మెత్తగా మిక్సీ పట్టి తీసుకోవాలి. వీటిని కూడా మనం మినపప్పు వేసి పెట్టిన బౌల్లోనే వేసుకోవాలి. అదే మిక్సీ జార్లోనే ఒక కప్పు వరకు వండిన అన్నంని వేసుకోండి. ఇలా అన్నం వేయడం వల్ల మన ఇడ్లీలు అనేది మెత్తగా సాఫ్ట్గా చాలా బాగా వస్తుందండి. ఇందులో కొద్దిగా వాటర్ పోసుకొని వీటిని కూడా మెత్తగా పేస్ట్ చేసి తీసుకోవాలి. వీటన్నిటిని కూడా అదే బౌల్లో వేసుకోవాలి. ఈ పిండినంతా కూడా చేత్తోని ఈ విధంగా బాగా కలుపుకోండి. ఈ మినపప్పు పిండి బియ్యం పిండి అంతా కూడా బాగా కలిసిపోవాలండి. బాగా కలిసేలాగా చేత్తోని ఈ విధంగా బాగా కలుపుకోవాలి. ఈ విధంగా బాగా కలుపుకుంటే సరిపోతుంది. మూత పెట్టి ఈ పిండినైతే ఓవర్ నైట్ పులియనివ్వాలి. చూడండి, మార్నింగ్ నేను చూపిస్తున్నాను పిండి ఎంత బాగా పులిచి ఎంత నురుగు నురుగుగా ఎంత బాగుంది చూడండి. ఒకసారి లైట్గా కలుపుకోండి, మరీ ఎక్కువ కలపకండి, ఆ నురుగంతా తగ్గిపోతుంది. అప్పుడు ఇడ్లీలు అనేది కొంచెం గట్టి పడే ఛాన్స్ ఉంటుంది కాబట్టి ఈ విధంగా లైట్గా ఈ విధంగా కలుపుకుంటే సరిపోతుంది. ఇందులో పావు టీ స్పూన్ వరకు వంట సోడా, రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని ఒకసారి అంతా బాగా కలుపుకోండి.
పిండి కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండాలండి. మరీ ఎక్కువ పల్చగాను మరీ ముద్దగా ఉండకుండా ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇడ్లీ ప్లేట్స్ తీసుకొని ఇడ్లీ ప్లేట్స్కి ఆయిల్ అప్లై చేసుకోండి. ఇలా ఆయిల్ అప్లై చేయడం వల్ల మన ఇడ్లీలు అనేది మనం ఇడ్లీలు రిమూవ్ చేసేటప్పుడు అతుక్కోకుండా వస్తుంది కాబట్టి ఈ విధంగా ఆయిల్ అప్లై చేసుకున్న తర్వాత ఒక్కొక్క గరిటె పిండిని ఈ విధంగా మనం వేసుకోవాలి. అన్ని ప్లేట్స్కి ఇదే విధంగా ఆయిల్ అప్లై చేసుకొని మనం పిండిని అయితే వేసుకోవాలండి. ఈ విధంగా వేసుకున్న తర్వాత వీటిని మనం స్టీమ్ చేసుకుందాము. ఈ విధంగా ప్లేట్స్ అన్నీ సెట్ చేసుకొని మూత పెట్టి ఒక పది నిమిషాలు వీటిని ఆవిరిలో ఉడికించుకుంటే సరిపోతుంది. ఇది ఉడికేలోపు మనం చట్నీ ప్రిపేర్ చేసుకుందామండి. మిక్సీ జార్ తీసుకొని వన్ కప్ వరకు కొబ్బరి, వన్ కప్ పుట్నాల పప్పు, పచ్చిమిర్చి, కొద్దిగా చింతపండు, రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని కొద్దిగా వాటర్ పోసుకొని మెత్తగా మిక్సీ పట్టి ఒక బౌల్లో వేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మిక్సీ పట్టి తీసుకోవాలి. ఇందులో ఇప్పుడు పోపు కూడా వేసుకుందామండి. పోపు వేసుకుంటేనే మన చట్నీ అనేది టేస్ట్ వస్తుంది కాబట్టి ఈ విధంగా పోపు వేసుకొని అంతా కలుపుకుంటే మన చట్నీ కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇడ్లీ చూపిస్తున్నాను చూడండి. పది నిమిషాల తర్వాత చేతికి ఈ విధంగా వాటర్ అప్లై చేసుకుని ఈ విధంగా ప్రెస్ చేశారనుకోండి, చేతికి అతుక్కోకుండా వస్తే మన ఇడ్లీ అనేది రెడీ అయిపోయింది. కొద్దిగా చల్లారిన తర్వాత ఈ విధంగా రిమూవ్ చేసుకుంటే సరిపోతుందండి. చూడండి ఎంత సాఫ్ట్గా ఎంత బాగా వచ్చిందో ఇడ్లీలు అయితే. అంతే అండి, మన రేషన్ బియ్యంతోనే ఇడ్లీలు అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా ఒక్కసారి ఈ ఇడ్లీలు ట్రై చేసి ఎలా కుదిరిందో నాకు కమెంట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం sasis cuisineని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.